హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి నార్మల్ బ్లౌజ్ ఎలా కుట్టాలనేది చూద్దాం. ఇది వచ్చేసి నేను హ్యాండ్స్ అంటే ఒక ఫోల్డింగ్ చేశాను. ఇది హెమ్మింగ్ కోసం వచ్చేసి ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేశాను. తర్వాత వచ్చేసి ఇది హెమ్మింగ్ కోసము మరొక ఫోల్డింగ్, అంటే ఫస్ట్ పావు ఇంచు ఫోల్డింగ్ చేశాను, తర్వాత వచ్చేసి హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా నేను ఈ ఫోల్డింగ్ వచ్చేసి లాంగ్ కుట్టు పెట్టేసి చేస్తున్నానండి. ఇది హెమ్మింగ్ తర్వాత ఈ కుట్టు అనేది తీసేసుకుంటాను. ఇలా కుట్టిన తర్వాత రెండు ఉల్టా పార్ట్లు అనేది ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచుకొని ఇలా లోతు అనేది తీస్తున్నాను చంకల. ఈ లోతు వచ్చేసి మనము షోల్డర్ దగ్గర జాయింటింగ్ దగ్గర వన్ ఇంచు, ఇక్కడ ఖర్చు దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలేసి మిడిల్లో మాత్రమే ఒక ముప్పావు ఇంచు లోతు తీస్తున్నాను. ఇలా అటు వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలాను, షోల్డర్ సైడ్ వన్ ఇంచు వదిలేసి మిడిల్లో మాత్రమే ముప్పావు ఇంచు వరకు ఇలా లోతు తీసాను. చూసారు కదా, మనకు హ్యాండ్ అనేది పూర్తయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అండి, సారీ బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకున్నాం. ఈ బ్యాక్ పార్ట్ కోసం వచ్చేసి డాట్స్ వేయాలి కదా మనము. ఈ డాట్స్ వచ్చేసి షోల్డర్ సెంటర్ నుంచి హాఫ్ ఇంచు వెడల్పు, అంటే ఇది డబల్ ఉంది కదా, వన్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ వేసుకోవాలి. లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ వేసుకున్నాను. ఇలా హాఫ్ ఇంచు వెడల్పు ఫోర్ ఇంచెస్ లెంత్ తోటి ఈ డాట్ అనేది వేస్తున్నాను. ఈ డాట్ అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఈ డాట్ వల్ల మనకి బ్లౌజ్ పైకి లెగిసినట్లు లేకుండా మన నడుముకు అతుక్కున్నట్లుగా ఉంటుంది. అలానే చెస్ట్ దగ్గర లూజ్ రావడం కోసం ఈ డాట్ అనేది పట్టేస్తాం. మనం చెస్ట్ డాట్ ఫ్రంట్లో పడతాం కదా, బ్యాక్లో కూడా పట్టాలండి. అలా పట్టడం వల్ల కింద ఈ డాట్ పట్టడం వల్ల మనకు పైన అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా ఈ డాట్ పట్టకపోయామంటే నడుము దగ్గర లెగుస్తుంది, పైన టైట్ వచ్చేస్తుంది. కాబట్టి కంపల్సరీ ఈ డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్ వచ్చేసి సైజుని బట్టి వేసుకోవాలండి, బ్లౌజ్ లెంత్ని బట్టి వేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉందండి ఖర్చుతోటి కలిపి, కాబట్టి నేను ఫోర్ ఇంచెస్ వరకు లెంత్ వేసాను. ఇలా సైజుని బట్టి వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో పట్టి వేస్తున్నానండి. ఈ పట్టి వచ్చేసి ఒక సైడ్ కోరంచు వచ్చేసింది. ఆ కోరంచు వచ్చింది లేకుండా నార్మల్గా వచ్చింది, ఇలా జాయిన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇక్కడ ఫ్రిల్ ఎందుకు పెట్టానంటే బ్యాక్లో డాట్ వేసిన దగ్గర మనము ఈ పీస్ను కూడా ఇలా కుచ్చిలాగా పెట్టుకోవాలండి. హెమ్మింగ్ చేసేటప్పుడు ఫ్రీగా ఉంటుంది. ఇలా జాయిన్ చేసిన తర్వాత పైనుంచి అనేది ఒక కుట్టేసుకున్నాను. ఇలా చిన్న చిన్న టిప్స్ తోటి బ్లౌజ్ అనేది నీట్గా కుట్టడం నేర్చుకోండి. ఇప్పుడు వచ్చేసి ఆ పట్టీని నేను హెమ్మింగ్ పెట్టేసుకుంటాను అండి. తర్వాత ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, మనకు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కంప్లీట్ అయ్యాయి కదా, ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకున్నాం. ఈ ఫ్రంట్ పార్ట్ ఈ డాట్ కూడా మనము షోల్డర్ సెంటర్ చూసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని సైజుని బట్టి వేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి మీడియం సైజుకు మీడియం సైజు కం మీడియం సైజ్ వస్తుందండి. థర్టీ ఎయిట్ ఇది చెస్ట్ వచ్చేసి, అంటే మీడియం సైజుకి వస్తుంది కదా. ఈ మీడియం సైజు బ్లౌజ్కి వచ్చేసి మనం డాటు మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు అనేది పట్టాను. అంటే రెండున్నర అంటే ఫోల్డింగ్ మీద ఇంచు పావు ఇంచు పావు పట్టానండి. ఇంచు పావు వెడల్పు, మూడు ఇంచులు లెంత్ వేసాను. అలానే ఉక్సులు పట్టి సైడ్ డాట్ కూడా పట్టేసుకున్నాను. ఉక్సులు పట్టి సైడ్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచుల వెడల్పు, పావు ఇంచు వెడల్పు రెండున్నర ఇంచులు పొడవు వేసానండి. అలానే చంక సైడ్ డాట్, మెయిన్ డాట్ని పట్టేసుకున్నామంటే మనం చంక సైడ్ డాట్ను కూడా సేమ్ అది ఎక్కడ ఫోల్డింగ్ పడుతుందో అక్కడ వేసేసుకోవాలి. అలానే రెండో పీస్ను కూడా సేమ్ మన ఫస్ట్ పీస్ ఎలా కుట్టామో అలానే ఇంచు పావు వెడల్పు మూడు ఇంచుల పొడవు అనేది వేస్తూ ఈ డాట్ని అనేది పట్టేస్తున్నాను. ఇదైతే కరెక్ట్ షోల్డర్కి సెంటర్ రావాలండి. ఇలా షోల్డర్కి సెంటర్ వస్తేనే మనకి మన మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా పడుతుంది. ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచు సెంటర్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందకు ఉండేలాగా ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ వేసాను కదా. తర్వాత వచ్చేసి సంకట సంక సైడ్ డాట్ వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకున్నామంటే ఎక్కడ ఫోల్డింగ్ వస్తే అక్కడ, అంటే ఇది వచ్చేసి మూడున్నర ఇంచులు పొడవు వేసానండి. మెయిన్ పీస్ మూడు ఇంచులు వేసాను, ఉక్సు పట్టి సైడ్ రెండున్నర వేసాను, చంక నుంచి వచ్చేది మూడు ఇంచులన్నర వేసాను. ఇలా వేసుకుంటే మన కప్ సైజ్ అనేది ఇలా వస్తుంది. సైజుని బట్టి వేసుకోవాలండి. ఇది చిన్న సైజు బ్లౌజ్కి ఒకలాగా ఉంటుంది, మీడియంకి ఒకలా ఉంటుంది, పెద్ద సైజుకి ఒకలాగా ఉంటుంది. అది ఏ సైజ్ అనేది మనం నిర్ణయించుకుని దాన్ని బట్టి డాట్స్ అనేది వేసుకోవాలి. తర్వాత వచ్చేసి సేప్ బెల్టులు. సేప్ బెల్టులు వచ్చేసి నాకు ఇలా ఫోల్డింగ్లో వచ్చాయండి. ఈ ఫోల్డింగ్లో మరొక పీస్ అనేది పెట్టేసుకొని మిడిల్లో ఇలా కుట్టేసుకుంటున్నాను. ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి ఇలా కుట్టేస్తున్నాము. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే ఒక పీస్ తీసుకొని దానికి చుట్టూ లైనింగ్ అటాచ్ చేసుకొని మరొక పీస్ అనేది పైన అటాచ్ చేసుకుంటాం. ఈ నార్మల్ బ్లౌజ్ అయితే ఇలానే కుట్టేసుకోవచ్చండి. ఈ కింది మాత్రం కుట్టుకుంటే సెట్ అయిపోతుంది. జాగ్రత్త కదా, జాయిన్ చేసుకునే అవసరం లేదు. ఇలా చేసిన తర్వాత రెండు పీసెస్ ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని ఎక్కడ దిగుడు ఏమైనా ఉంటే సరి చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇది ఉక్సు పట్టి సైడ్ రావాలన్న గుర్తు కోసం ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చానండి. ఇలా ఇచ్చిన తర్వాత ఈ పీస్ని ఇలా కింద పెట్టేసుకొని దీనిపైన ఇలా బాడీ పార్ట్ని పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఈ క్రాస్ బెల్ట్ కుట్టేటప్పుడు రెండు మెయిన్ పీసులు ఒక సైడ్ వచ్చేలాగా ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచుకొని కుడుతూ ఈ మిడిల్లో ఈ డాట్ని అనేది ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ పెట్టకపోయామంటే మనము స్టిచ్చెస్లో పడ్డదంటే ఫ్రంట్ పార్ట్ నొక్కినట్లు అవుతుందండి. కంపల్సరీ దాన్ని చిన్న కటింగ్ అయినా ఇచ్చుకోండి, లేదంటే ఫోల్డింగ్ అయినా పెట్టేయండి.
ఇలా దీనిపైన ఉంచేసుకొని స్టిచ్ వేసుకుంటున్నాను.
అలానే రెండోది కూడా జాయిన్ చేస్తున్నాను.
దీన్ని కూడా ఇక్కడ మిడిల్ డాట్ వస్తుంది కదండి, ఈ మిడిల్ డాట్ని సైడ్ అయినా చేసేయండి, లేకుంటే ఫోల్డింగ్ పెట్టేసుకోండి.
ఇలా రెండు పీసెస్ అనేది వీటికి కలిపి జాయిన్ చేస్తున్నాను, ఒక పీస్ను వదిలేస్తున్నాను.
ఇలా పెట్టుకుంటూ దీన్ని జాయిన్ చేసేసుకోవాలి.
ఇలా రెండు పీసెస్ దీనికి జాయిన్ చేస్తున్నాను కదా,
ఇలా జాయిన్ చేసిన తర్వాత ఈ క్లాత్ని వచ్చేసి ఇలా ఓపెన్ చేసుకొని ఇలా రౌండ్ చేసుకోవాలండి.
ఇలా జాయిన్ చేసేసుకోవాలి.
రోల్ చేసుకొని రెండు క్రాస్ పట్టి జాయింట్ ఉంటుంది కదా, ఒకటి వదిలేసాం, ఒకటి బ్లౌజ్కు జాయింట్ చేసాం కదా, ఆ రెండు కొనలను అనేది ఇలా పట్టేసుకొని ఇలా కుట్టు వేసుకున్నామంటే మనం ఖర్చు పార్ట్ లోపలికి వెళ్తుంది, బ్లౌజ్ పీస్ బయటకు వస్తుంది. అంటే ఇన్విజిబుల్ అయిపోతుందండి, పీసెస్ రాకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. రెండో దాన్ని కూడా సేమ్ అలానే రోల్ చేసి కుట్టు వేస్తున్నాను. ఇలా మొత్తం టోటల్గా ఇలా రెండు కిందింది పైది కలిపేసి ఇలా జాయిన్ చేసుకున్నాం. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత దీనిలోంచి బ్లౌజ్ పీస్ బయటకు లాగేసామంటే ఖర్చు పార్ట్ లోపలికి వెళ్తుంది, బ్లౌజ్ పీస్ అనేది బయటకు వచ్చేస్తుంది.
ఇలానే రెండో దాన్ని కూడా చేసుకున్నాం. మీరు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నీట్గా నేర్చుకున్నారంటే మనకి ఎక్కడైనా కానీ వర్క్ మనం షాప్ అయినా పెట్టుకోవచ్చు, ఓన్ వర్క్ అయినా చేసుకున్నా ఎవరి దగ్గర పీస్ వర్క్ అయినా చేయొచ్చండి. లేదంటే మనం ఓన్ షాప్ పెట్టుకున్నా కానీ మన స్టిచ్చింగ్ బాగుండిందంటే ఎక్కడైనా మనము ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి వెనకడుగు అంటూ ఉండదండి. కాబట్టి ఇలా నీట్గా నేర్చుకోండి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి అండి. ఈ కాజా పట్టిని కింది సైడ్లో పెట్టేసుకొని ఇలా జాయిన్ చేసిన తర్వాత పైకి ఇలా ఫోల్డింగ్ చేస్తూ కుట్టు వేస్తున్నాను. ఇలా కాజా పట్టిన అనేది ఇలా ఫోల్డ్ చేసి కుట్టాం కదా. ఇలా కుట్టిన తర్వాత మిడిల్లో కూడా ఒక కుట్టు అనేది రావాలండి. ఇలా మిడిల్లో ఒక పావు ఇంచు వదిలేసుకొని మిడిల్లో కూడా ఒక కుట్టు వేస్తున్నాను. ఇలా కుట్టు వేసిన తర్వాత కింది సైడ్ను కూడా రబ్ చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ అనేది నీట్గా నేర్చుకున్నామంటే ఫస్ట్ స్టిచ్చింగ్ రావాలండి. స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ వచ్చిందంటే కటింగ్ ఈజీ అవుతుంది. అలా కాకుండా స్టార్టింగ్లోనే కటింగ్కి వెళ్ళిపోయామంటే రాదండి. రెండు మూడు బ్లౌజులు ఎవరితోనైనా స్టిచ్ చేయించుకోవడమా లేదా కట్ చేయించుకోవడమా అలా చేసి స్టిచ్ చేసామంటే నీట్గా చేయొచ్చు. లేదా అలా కాదనుకుంటే పేపర్ పైన చేయండి కటింగ్, డైరెక్ట్ క్లాత్ మీద చేయకండి. పేపర్ పైన కటింగ్ వచ్చిన తర్వాతనే మీరు క్లాత్ అనేది యూజ్ చేసుకోండి. అలానే ఉక్సు పట్టి సైడ్ కూడా కుట్టు వేసుకున్నాను. కాజాపట్టి కుట్టాం కదా, తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి. కాజాపట్టి వచ్చేసి మనము మిడిల్ ఫోల్డింగ్ చేస్తామండి, మన కింద సపోర్ట్ క్లాత్ కోసం వచ్చేసి. ఈ ఉక్సు పట్టి అయితే పూర్తి ఫోల్డింగ్ చేసేస్తాం. మనం ఉక్సులు పెట్టడానికి మనకు బ్యాలెన్స్ క్లాత్ ఉండాలి కదా, దానికోసం వచ్చేసి అది మిడిల్ ఫోల్డ్ చేస్తాము. ఉక్సు పట్టి అయితే పూర్తి ఫోల్డింగ్ చేస్తాం. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత పైన ఏమైనా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని ఒకసారి ఈ రెండింటిని చెక్ చేసుకున్నాం. ఏమైనా ఎగుడు దిగుడు క్లాత్ ఉంటే సరి చేసుకోవడం కోసం ఉక్సు పట్టి కాజా పట్టి అనేది ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా పూర్తి అయిపోయింది కదా మనకు ఫ్రంట్ పార్టు. తర్వాత వచ్చేసి షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయింటింగ్ వచ్చేసి మనం హాఫ్ ఇంచు ఖర్చు వదిలాము కదా, ఎంత ఖర్చు వదిలామో అంత ఈ క్లాత్ అనేది ఖర్చులోకి వెళ్ళేలాగా కుట్టుకోవాలి. ఎక్కువ తక్కువ చేసామంటే తక్కువ చేస్తే బ్లౌజ్ పొడవు అయిపోతుంది, తక్కువ ఎక్కువ వేసామంటే మనకి నెక్ బ్లౌజు తేడా వస్తుందండి. కాబట్టి మనం ఖర్చు స్టార్టింగ్లో ఎంత అనుకున్నామో సేమ్ అంతే ఖర్చు పెట్టుకొని షోల్డర్ జాయింట్ అనేది చేసుకోండి. ఇలా రెండు షోల్డర్ జాయిన్ చేసాం కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మీరు జారకుండా ఉంటాయి కదండి నార్మల్ బ్లౌజులు అంటే టూ బెడ్ బ్లౌజెస్ అలాంటివి అలాంటివి స్టిచ్ చేయండి. కొంచెం మీకు స్టిచ్చింగ్ నీట్గా వచ్చిన తర్వాత లైనింగ్ బ్లౌజులు కూడా కుట్టొచ్చు. స్టార్టింగ్లోనే జారే క్లాత్ తీసుకున్నారంటే విసిగిపోయి మీరు టైలరింగ్ నేర్చుకోవడానికి ఇష్టపడరండి, విసుగు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయిన్ చేస్తున్నాను. ఈ షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఇలా సెంటర్ నుండి జాయిన్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కుట్టేస్తున్నానండి సెంటర్ నుంచి. ఇలా కుట్టేటప్పుడు బ్లౌజుని లాగకండి, బ్లౌజుని కానీ ఈ హ్యాండ్ కానీ లాగకుండా నీట్గా కుట్టండి. లాగి కుట్టారంటే మీకు తిత్తుల్లాగా వచ్చేస్తాయండి. కాబట్టి రెండింటిని ఇలా లెవెల్లో పట్టుకొని మనం లాగకుండా ఇలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ సెంటర్ నుంచి బ్యాక్ పార్ట్ కుట్టేస్తున్నానండి. చాలామంది తెలియక ఒక చివరి నుంచి కుట్టుకొస్తారండి. అలా కుట్టడం వల్ల హ్యాండ్ అనేది క్రాస్ అయిపోతుంది, క్లాత్ మిగిలినా తగిలినా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలా సెంటర్ సెంటర్ నుంచి కుట్టామంటే మనకి హ్యాండ్ అనేది క్రాస్ తిరగకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా ఒక హ్యాండ్ జాయిన్ చేసాం కదా, రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మరొక హ్యాండ్ ఇలా మనం సెంటర్లో కట్టు పెట్టాం కదా, ఆ కట్టు షోల్డర్ మీద వచ్చేలాగా చూసుకొని ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కుట్టేస్తున్నానండి. షోల్డర్ సెంటర్ నుంచి బ్యాక్ పార్ట్ కుట్టేసాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ ఇలా ఈ మిడిల్ నుంచి ఫ్రంట్కి కూడా ఒక కుట్టు వేసుకున్నాం. స్టార్టింగ్ కుట్టు ఇలా మిడిల్ నుంచి వేయాలండి. రెండో కుట్టు మనం చివరి నుంచి వచ్చినా పర్లేదు. అలా కాకుండా మీరు ఒక వారం నుంచి కుట్టారంటే హ్యాండ్ తక్కువ పడినప్పుడు ఒక సైడు పూర్తిగా తక్కువ పడిపోతుంది, ఎక్కువైనప్పుడు మిగిలిపోతుంది. అలా కాకుండా సెంటర్ నుంచి చేశారంటే రెండు సైడ్లు సేమ్ వస్తుంది కదా, మనకి హ్యాండ్ కుట్టినప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఈ సెంటర్ కుట్టేటప్పుడు కూడా చూసుకోండి, ఫ్రంట్ బ్యాక్ మనం లోతు తీసింది ఫ్రంట్కు రావాలన్నట్లు గుర్తుపెట్టుకొని ఫ్రంట్కి వచ్చేలాగా వేయండి. అలా కాకుండా ఈ లోతు తీసింది బ్యాక్లో పడ్డదంటే మనకు బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్లో లాగినట్లు అవుతుందండి. అదనేది గుర్తుంచుకోండి. బిగినర్స్ చాలా వరకు కన్ఫ్యూజ్ అయిపోయి బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్కు బ్యాక్ వేసేస్తుంటారండి. అలా కాకుండా మీరు ఫ్రంట్ లోతు తీసినప్పుడు అక్కడ ఒక మార్కింగ్ చిన్న కటింగ్ అని ఉంచుకోండి, లేదంటే మార్కర్ తోటి మార్కింగ్ వేసుకోండి. మీకు అప్పుడు గుర్తు తెలుస్తుంది ఇది ఫ్రంట్కు రావాలన్నట్లు. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే తెలిసిపోతుందండి లోతు తీసింది తీయండి, కానీ బిగినర్స్కి ఆ విషయం తెలియదు కదా, కాబట్టి ఒక చిన్న గుర్తు అనేది ఉంచుకోండి. ఇప్పుడు వచ్చేసి రెండు హ్యాండ్స్ జాయిన్ చేసాం కదా, తర్వాత వచ్చేసి మిగిలిన పీస్లో నేను నెక్ పీసెస్ అనేది కట్ చేస్తున్నాను. నెక్ పీసెస్ వచ్చి మనకు క్రాస్లో రావాలండి. స్ట్రైట్లో వేసామంటే నెక్ రెడీ రౌండ్గా తిరగదు, కాబట్టి ఇలా క్రాస్లో తీసుకోండి. ఇది వచ్చేసి నేను వచ్చేసి ఇంచు వెడల్పు తీసుకుంటానండి. బిగినర్స్కి అయితే ఇంచు వెడల్పులో కుట్టలేకపోవచ్చు, ఇంచు పావు ఇంచున్నర తీసుకోండి. కొంచెం అలవాటు అయ్యే వరకు క్లాత్ అనేది కొంచెం ఎక్కువే తీసుకోండి. ఇలా నేను మూడు పీసెస్ డబల్లో కట్ చేసుకున్నాను అంటే మొత్తం ఆరు పీసెస్ వచ్చాయి. వీటిని నేను జాయింట్ పెట్టేసుకుంటున్నాను. ఇలా రెండింటిని సీదా పార్ట్కి వేసుకొని ఇలా జాయింట్ పెట్టేసుకుంటున్నాను. ఈ రౌండ్ నెక్కి అయితే కంపల్సరీ క్రాసే ఉండాలండి పీసు. ఒకవేళ క్రాస్ లేదంటే స్ట్రైట్ అయినా తీసుకొని అక్కడక్కడ చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. వీలైనంత వరకు క్రాసే తీసుకుంటానండి. మరి క్లాత్ లేనప్పుడు మాత్రమే నేను స్ట్రైట్ పీసెస్ తీసుకొని అలా ఫ్రిల్ పెడుతూ కుట్టేస్తాను. స్ట్రైట్ పీస్ తోటి నెక్ ఎలా వేయాలని మీకు డౌట్ ఉంటే అది కూడా ఒక వీడియో ఉంది, చూసేయండి. ఛానల్లోకి వెళ్ళి చెక్ చేశారంటే మీకు స్ట్రైట్ పీసెస్ తోటి కూడా నేను నెక్ పీస్ అనేది వేసాను, చూసేయండి. ఇది వచ్చేసి నెక్ పీస్ని ఒక పావించు మందం ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ కుట్టు వేస్తున్నాను. ఇలా ఒక పావించు ఖర్చు.
ఇలా ఉండేలాగా చూసుకొని వేయండి. అంతా ఈవెన్గా వేయండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వేసారంటే నెక్ రౌండింగ్ అనేది పోతుంది మొత్తము. ఇప్పుడు మనం డబల్ పాదం ఉంది కదండి, ఆ డబల్ పాదంలో ఒక పాదం అంతా వెడల్పు, మీకు పావు ఇంచు అంటే అర్థం కాకపోతే అలా అయినా గుర్తుపెట్టుకోండి. ఒక పాదం వెడల్పు ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టు వేసుకున్నారంటే మీకు కరెక్ట్గా అంతా ఈవెన్గా వస్తుంది. ఇలా నెక్ పీస్ అనేది జాయిన్ చేసుకుంటున్నాం కదా, ఇలా చేసిన తర్వాత దీన్ని మరొక ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ చివర్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకోండి. మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ పెట్టాలి కదా, అటు ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ ఉండాలి. ఇలా వేసిన తర్వాత ఈ ముక్కను అనేది, ఈ బ్యాలెన్స్ ముక్కను అనేది ఇలా పావు ఇంచు మందం ఖర్చు ఉండేలాగా చూసుకొని ఫోల్డింగ్ పెట్టాలి. మరి వెడల్పుగా ఖర్చు వదలకండి, ఇలా పావు ఇంచు ఉండేలాగానే ఇలా ఫోల్డింగ్ చేయాలి. మనం ఇప్పుడు అటాచ్ చేసిన పీస్ని వచ్చేసి ఆ ఖర్చు పార్ట్ వచ్చేసి ఈ ఫోల్డింగ్ సైడ్ వచ్చేలాగా పెట్టేసుకొని పైనుంచి ఈ కార్నర్లో వేసుకోండి. అంటే ఇప్పుడు మనం మిషన్ కుడుతున్నామంటే మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వచ్చేసి లెఫ్ట్ సైడ్ కార్నర్కి వచ్చేలాగా, మన హ్యాండ్కి లెఫ్ట్ సైడ్ వస్తుంది కదా, అటు సైడ్ వచ్చేలాగా ఈ కుట్టు అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి కార్నర్కి వచ్చేలాగా వేయండి కుట్టు అనేది. మిడిల్లో అలా వేసారంటే హెమ్మింగ్ చేసేవాళ్ళు సరిగ్గా ఫోల్డింగ్ చేయకుండా హెమ్మింగ్ చేశారంటే నెక్ పీస్ అనేది నీట్గా రాదు, బయటకు వచ్చేస్తుందండి వాళ్ళు కరెక్ట్గా హెమ్మింగ్ పెట్టకపోయారంటే. కాబట్టి మనం ఎడ్జ్లో వేసామంటే వాళ్ళు నీట్గా హెమ్మింగ్ చేసిస్తారు. నేను హెమ్మింగ్ వీలైనంత వరకు వీలైనంత వరకు కాదండి, ప్రతి బ్లౌజ్ బయటే ఇచ్చేస్తాను. మనం హెమ్మింగ్ చేయడానికి half an hour time waste అవుతుంది కదా, హాఫ్ అన్ అవర్లో మనం మరొక బ్లౌజ్ అనేది సగం వరకు కుట్టుకోవచ్చు అండి. అలా మనం హెమ్మింగ్ కోసం ఆలోచన చేసి మనమే చేస్తున్నామంటే రోజుకు మూడు బ్లౌజులు కూడా కుట్టలేము. అదే హెమ్మింగ్ బయట ఇచ్చుకున్నామంటే మరొక రెండు బ్లౌజులు ఎక్స్ట్రా కుట్టుకోవచ్చు. మూడు మూడు బ్లౌజులు కుట్టే దగ్గర ఐదు బ్లౌజులు అనేది కుట్టేసుకోవచ్చు అండి. ఇప్పుడు వచ్చేసి ఇలా నెక్ పీస్ జాయిన్ చేసిన తర్వాత మనం అడుక్కు ఫోల్డ్ చేసాం కదా క్లాత్, ఆ బ్యాలెన్స్ క్లాత్ మొత్తం ఇలా కట్ చేస్తున్నాను. ఇది అనేది ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసామంటే మనం హెమ్మింగ్ పెట్టినప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. అలా కాకుండా ఇలానే ఫోల్డ్ చేసుకుంటే ఇదంతా బయటకు వచ్చేసి మనకు పీసులు వస్తాయండి. కాబట్టి మనము నీట్గా ఎడ్జ్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ పెట్టేసుకుంటే నీట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇలా ఆది బ్లౌజ్తో అయినా మెజర్ చేసుకోండి, లేదు మీకు మెజర్మెంట్ గుర్తున్నాయంటే టేప్ తోటి మెజర్ చేసుకోండి. నేను వచ్చేసి ఆది బ్లౌజ్ తోటి పెట్టేస్తున్నానండి. ఇలా ఇక్కడ చేయి దగ్గర పెట్టాను, అలానే చంక దగ్గర, ఇలా చంక దగ్గర కూడా ఒక గుర్తు, మనం చంక ఫిట్టింగ్ కుట్టు ఎక్కడుందో అక్కడ గుర్తు పెట్టేసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే మనకు సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి చిన్న రఫ్ ఇచ్చుకోండి. తర్వాత వచ్చేసి చంకల్లో చంకల్లో ఈ జాయింట్లు ఉంటాయి కదండి, ఈ రెండు జాయింట్లు పైకి వచ్చేలాగా చూసుకోండి. ఇలా రెండు పైకి వచ్చేలాగా చూసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోండి కిందికి. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము పట్టికి మనం హెమ్మింగ్ పెట్టలేదు కదా, దాన్ని కూడా నీట్గా ఫోల్డింగ్ పెట్టేసుకోండి. ఇలా ఇక్కడ ఎలా వేసామో రెండో సైడ్ కూడా సేమ్ అలానే కుట్టు వేస్తున్నాను.
మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ బటన్ వస్తుంది కదా, బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. మీకు వీడియో అప్లోడ్ అయిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలా నాకు వచ్చేసి రెండు హ్యాండ్స్ సేమ్ ఉన్నాయనేసి ముందు కుట్టిన హ్యాండ్ తోటి మెజర్ చేస్తూ కుడుతున్నా అండి. అందరికీ ఇలా సేమ్ ఉండవండి. కొందరు మీ డైలీ కస్టమర్ అయితే మీకు తెలిసిపోతుంది లెఫ్ట్కు రైట్కి ఏమైనా తేడా ఉందంటే వారికి లెఫ్ట్ది లెఫ్ట్కు రైట్ది రైట్కు మెజర్మెంట్ తీసుకొని కుట్టు వేయాలి. అలా వేయకపోతే తేడా అవుతుందండి. నాకైతే ఒక ముగ్గురు నలుగురు ఉన్నారండి. లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ఎక్కువ ఉంటుంది, రైట్ హ్యాండ్ తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళకు గుర్తుపెట్టుకొని చేస్తాను. ఇలా చంకలో కుట్టు వేసిన తర్వాత ఒకసారి వచ్చేసి చెస్ట్ పార్ట్ను కూడా చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి. ఇలా చెక్ చెక్ చేసుకున్న తర్వాత నడుమును ఒకసారి చూస్తున్నాను. కొల బ్లౌజ్ తోటి సేమ్ వచ్చిందండి. అలా వచ్చిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టిని కూడా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని చూసుకున్నాను, కరెక్ట్గానే ఉంది. తర్వాత వచ్చేసి మిగిలిన బ్యాలెన్స్ కుట్లు అనేది వేసుకుంటున్నాను. ఇలా అటు ఇటు సేమ్ మూడు మూడు కుట్లు వేసామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా రెండో సైడ్ కూడా సేమ్ కుట్టు వేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి మిగిలిన బ్యాలెన్స్ అంటే అటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు అనేది వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత చివర్లో వచ్చేసి మనం ఫినిషింగ్ కుట్టు కూడా వేసుకోవాలండి. ఫినిషింగ్ కుట్టు అంటే మనకి ఇంటర్లాక్ ఉంటే ఇంటర్లాక్ చేయొచ్చు, ఇంటర్లాక్ లేకుంటే ఇలా లాస్ట్లో ఒక కుట్టు వేసి ఎగుడు దిగుడు క్లాత్ని మొత్తాన్ని కట్ చేసామంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా చేసాం కదా, నీట్గా మనము ఇంటర్లాక్ చేస్తే ఎలా ఉంటుందో బ్లౌజ్ ఫినిషింగ్ కూడా సేమ్ అంతే ఉంటుంది. చూసారు కదా, మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. రెండో సైడ్ కూడా అలానే కుట్లు వేస్తున్నానండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, మీకు వెంటనే నేను రిప్లై వీడియో అనేది ఇస్తాను. ఇలా నార్మల్ బ్లౌజ్ వచ్చేసి మనం చాలా ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు అండి. మీరు స్టార్టింగ్లో అయితే ఇలాంటి క్లాతులు తీసుకొని నేర్చుకోండి, ఈజీగా నేర్చుకోగలరు. నార్మల్ బ్లౌజ్ వచ్చిందంటే లైనింగ్ బ్లౌజ్ ఈజీ అండి. చూసారు కదా, మనకి రెండు సైడ్ల నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేసింది. ఇలా మనకి ప్లస్ గుర్తు కూడా వచ్చిందండి. చంక రౌండింగ్లో కూడా కరెక్ట్గా వచ్చింది, అంటే ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా వచ్చేసింది హ్యాండ్ దగ్గర. ఇలా మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది.